Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. chitra pournami హనుమద్ విజయోత్సవం సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చైత్రమాసంలో వచ్చే పౌర్ణమి తిథిని మహాచైత్రి అనే పేరుతో పిలుస్తారు. ఏప్రిల్ పన్నెండు శనివారం రోజు chitra pournami వచ్చింది. దీన్ని మహాచైత్రి అంటారు. ఈ మహాచైత్రి రోజు చిన్న జపం చేసిన, చిన్న దానం చేసిన కొన్ని వేల రెట్లు విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. కాబట్టి ఆ రోజు చేసే జపం కానీ, దానం కానీ, దేవాలయ దర్శనం కానీ, స్తోత్ర పఠనం కానీ కొన్ని వేల రెట్లు శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. దృష్టి దోషాలు, శత్రుబాధలు అన్నీ పోవాలంటే ఈ chitra pournami రోజు సముద్ర స్నానం చేయాలి. చాలా మంచిది. సముద్ర స్నానం చేస్తూ ఒక కరక్కాయ సముద్రంలో వేస్తే సంపూర్ణంగా సంవత్సరం మొత్తం దృష్టి దోషాలు, శత్రుబాధలు తొలగిపోతాయి. అలాగే chitra pournami రోజు నవగ్రహాలను ప్రసన్నం చేసుకోవాలంటే, నవగ్రహ దోషాలు పోవాలంటే, అదృష్టం కలిసి రావాలంటే రంగురంగుల వస్త్రాలు ఎవరికైనా దానం ఇవ్వాలి. మహాచైత్రి రోజు ఇవ్వాల్సిన దానం రంగురంగుల వస్త్రాలు. అలాగే శివపార్వతులకు ఆ రోజు కళ్యాణం చేయించుకుంటే ఇంటికి చాలా శుభాలు కలుగుతాయి. అలా శివపార్వతుల కళ్యాణం చేయించడం వీలు కాకపోతే దగ్గరలో దేవాలయానికి వెళ్ళి శివపార్వతులను దర్శనం చేసుకోండి. అలాగే chitra pournami సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా మంచిది. ఎప్పుడైనా పౌర్ణమి రోజు సత్యనారాయణ వ్రతం చేసుకుంటే చాలా మంచిది. అయితే సంవత్సరంలో వచ్చే పన్నెండు నెలల్లో chitra pournami రోజు సత్యనారాయణ వ్రతం చేసుకుంటే కొన్ని వేల రెట్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి సత్యనారాయణ వ్రతం చేసుకోవటానికి బ్రహ్మాండమైన రోజు ఏప్రిల్ పన్నెండు శనివారం. అలాగే ఈ చైత్ర పౌర్ణమిని కొన్ని ప్రాంతాల్లో హనుమ జయంతిగా జరుపుకుంటారు. కానీ నిజానికి ఇది హనుమ జయంతి కాదు, హనుమద్ విజయోత్సవం. అంటే శ్రీరామచంద్రమూర్తి అయోధ్యకు వచ్చాక హనుమంతుడి సహాయం వల్ల రావణాసుర సంహారం జరిగిందన్న ఉద్దేశంతో ఆంజనేయ స్వామికి ఒక ఊరేగింపుని అయోధ్యలో ఏర్పాటు చేస్తాడు. ఆంజనేయ స్వామికి శ్రీరామచంద్రమూర్తి సన్మానం చేస్తాడు. అలా సన్మానం చేసి ఆంజనేయ స్వామి వారి ఊరేగింపు అయోధ్యలో చేసిన రోజు chitra pournami. అందుకే దీన్ని హనుమద్ విజయోత్సవం అంటారు. ఇది హనుమంతుడి జన్మదినం కాదు, కానీ కొన్ని ప్రాంతాల్లో దీన్ని హనుమ జయంతిగా కూడా జరుపుకుంటారు. హనుమద్ విజయోత్సవం సందర్భంగా ఆంజనేయుడిని పూజిస్తే చాలా మంచిది. ఆంజనేయ స్వామి చిత్రపటానికి గంగ సింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ గంగ సింధూరం బొట్లు పెడితే మంచిది. అలాగే ఆంజనేయ స్వామి దగ్గర జిల్లేడు ఒత్తులతో దీపం పెడితే శత్రుబాధలు, దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. హనుమద్ విజయోత్సవం రోజు ఐదొత్తులు జిల్లేడు ఒత్తులేసి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపం వెలిగించుకోండి. ఆంజనేయ స్వామిని ఎర్రటి పుష్పాలతో పూజించండి. అప్పాల నైవేద్యం పెట్టండి, చాలా మంచిది. ఆంజనేయుడి అనుగ్రహం కలుగుతుంది. హనుమద్ విజయోత్సవం రోజు ఒక శ్లోకం తప్పకుండా చదువుకోండి. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. ఈ శ్లోకం చదివితే మంచిది. శ్లోకం చదువుకోలేని వాళ్ళు ఆ రోజు మంత్రం చదువుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం నమః హనుమంతాయ ఆవేశయ ఆవేశయ స్వాహ. ఇది మంత్రం. ఓం నమః హనుమంతాయ ఆవేశయ ఆవేశయ స్వాహ. ఈ మంత్రం కలియుగంలో కల్పవృక్షం లాంటి మంత్రం. అన్ని మనోభీష్టాలు నెరవేర్చేటటువంటి హనుమాన్ మంత్రం. హనుమద్ విజయోత్సవం సందర్భంగా ఈ విధి విధానాలు పాటించాలి. కాబట్టి ఏప్రిల్ పన్నెండు శనివారం చాలా శక్తివంతమైన రోజు, chitra pournami, హనుమద్ విజయోత్సవం. ఈ సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. దైనందిన జీవితంలో మీకు కలిగేటటువంటి అనేక రకాలైన ఆధ్యాత్మిక సందేహాలకు సమాధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మన సంస్కృతి సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలకు సంబంధించిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల్లో దాగి ఉన్న పరమార్థాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? సమస్యలకు సులభమైన చక్కటి పరిష్కార మార్గాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.